మార్కెట్కి వెళ్ళి పుంటుకూర పచ్చికాయలు తీసుకొని రా, పుంటుకూర పప్పు చేస్తానంటే పొద్దున్న పోయి మళ్ళీ మామిడి పళ్ళు తెచ్చాడు. అమ్మా బాబోయ్, ఇగో ఇవి రసాలంట. ఇవేమో ఏంటివే,
స్వీట్లెస్ అంతే మంచిగా.
ఏం పండ్లు పండ్లు అయినా పెబ్బేరు దగ్గర పొలాలు ఉన్నాయి కదా, మామిడి తోటలు ఉన్నాయి కదా, మంచి మంచి పండ్లు దొరుకుతాయి, చాలా బాగుంటాయి. 3 కేజీలు అవి ఇవి
2.5,
2.5, 3 కేజీలు. ఎల్లో కలర్వి 2, ఈ గ్రీన్వి కేజీ.
2.5 है. కేజీ ఒకటి, 2.5 ఒకటి.
ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా ఇప్పుడు, ఇంకా లాస్ట్ పురుగులు వస్తాయి, ఇంకా తినకూడదు, ఇంకా ఇదే ఫైనల్.
నెక్స్ట్ వారం వస్తే అయిపోయింది.
ఇంకా అయిపోయింది. ఇంకా లోపల ఆల్రెడీ వస్తున్నాయి. మృగశిల కార్తీ వరకు లాస్ట్. ఇంకా చట్నీ పెట్టేవాళ్ళు కూడా. మృగశిల కార్తీ ఎప్పుడుంది?